సంధ్యాస్మృతులు, స్నేహ జ్ఞాపకాలు. మన దగ్గర సంపదలేమీ లేకపోవచ్చు, మన దగ్గర సంపదలేమీ లేకపోవచ్చు, అది మన తప్పు కాదు. కానీ మన దగ్గర ఒక మిత్రుడు కూడా లేకపోతే అది మాత్రం మన తప్పే. స్నేహితులు అవే మన జీవిత దీపాలు. మన దగ్గర సంపదలేవీ లేకపోవచ్చు, అది మన తప్పు కాదు. కానీ మన దగ్గర ఒక మిత్రుడు కూడా లేకపోతే అది మాత్రం మన తప్పే. స్నేహితులు అవే మన జీవిత దీపాలు. వారి జ్ఞాపకాలు ఎప్పటికప్పుడు మనలో చైతన్యాన్ని కలిగించే శక్తి. ఎన్నడూ కలిసి తిరిగిన పయనాలు ఈనాడు స్మృతి రత్నాలై మెరిసిపోతున్నాయి. ఆనాటి విజ్ఞాన యాత్రలు అప్పట్లో విజ్ఞానాన్ని నింపగా ఈనాడు వినోదాన్నిస్తూనే ఉన్నాయి. ఆనాడు భయపెట్టిన సంఘటనలన్నీ ఇప్పటికీ ఆటలో అరటిపండుల్లా సరదాగా కనిపిస్తున్నాయి. ఆనాడు భయపెట్టిన సంఘటనలన్నీ ఇప్పటికీ ఆటలో అరటిపండులా సరదాగా కనిపిస్తున్నాయి. సిగ్గుపడేలా చేసిన చిలిపి పనులు ఇప్పుడు వీర చరిత్రలా నిలుస్తున్నాయి. గురువుల వెనక బుద్ధిగా నడిచిన శిష్య పరమాణువులం మనం. ఆట విడుపుగా వారితో సాగిన సయ్యాటలు ఇప్పటికీ హృదయాన్ని హత్తుకుంటూనే ఉన్నాయి. మిత్రులతో గడిపిన క్షణాలే మన జీవితానికి నిజమైన ఇంధనాలు. మిత్రులతో గడిపిన క్షణాలే మన జీవితానికి నిజమైన ఇంధనాలు. జీవన రథం నెమ్మదించినప్పుడు, జీవన రథం నెమ్మదించినప్పుడు ఆ జ్ఞాపకాలే యాక్సిలేటర్లు. జీవన రథం నెమ్మదించినప్పుడు ఆ జ్ఞాపకాలే యాక్సిలేటర్లు. మళ్ళీ మనకు వేగం తెచ్చే శక్తి అదే.